రెండు తెలుగు రాష్ట్రాల ఎస్ న్యూస్ లైవ్ టీవీ channel ప్రేక్షకులకు స్వాగతం. ఖమ్మం జిల్లా తల్లాడ మండలం అన్నారుగూడెం గ్రామ నివాసి doctor Srinivas NGO S news live TV channel అధినేత ఏర్పాటు చేసిన నూతన సంవత్సర క్యాలెండర్ ఏసీపీ సత్తుపల్లి మరియు అదనపు బాధ్యతలు చేపట్టిన వైరా అసిస్టెంట్ పోలీస్ కమిషనర్ వసుంధర యాదవ్ మరియు కల్లూరు సబ్ కలెక్టర్ అజయ్ యాదవ్ గారు 2026 నూతన సంవత్సర క్యాలెండర్ ఆవిష్కరించి ఆంధ్ర, తెలంగాణ ఎస్ న్యూస్ ప్రేక్షకులకు, వీక్షకులకు, అభిమానులకు, జర్నలిస్టు మిత్రులకు నూతన సంవత్సర సంక్రాంతి శుభాకాంక్షలు అందించి వారి మంచి మనసును, అభిమానాన్ని చాటుకున్నారు. ఇందుకు గాను ఎస్ న్యూస్ యాజమాన్యం సబ్ కలెక్టర్ వారికి మరియు ఏసీపీ గారికి గౌరవ వందనం చేసి ఆనందం వ్యక్తం చేసి శుభాకాంక్షలు తెలియజేశారు.
పొద్దున పొద్దు పొడుపు అయితవు, నువ్వు నిద్ర నొదిలి పెన్ను పేపర్ అందుకుంటావు. లోకమంత సుడిగాలి చుట్టి వస్తావు, ఆ కబురులన్న మూటగట్టి మోసుకొస్తావు. అన్నా విలే.